ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు గనకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇక వీడియోలోకి వెళ్దాం. లవంగాలను ప్రతిరోజు ఇంట్లో తప్పనిసరిగా ప్రతి ఇంట్లో వాడుతారు. వీటితో అనేక వైద్య ప్రయోజనాలు కలుగుతాయి. వైద్యులు కూడా వీటిని వాడమంటూ సిఫార్సు చేస్తుంటారు. దీనిలో ఉండే శాస్త్రీయ లక్షణాల వల్ల ఔషధంగా భావిస్తారు. జ్యోతిష్యంలో కూడా లవంగం చాలా ముఖ్యమైంది. దీన్ని ఉపయోగించడం ద్వారా పలు సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని పండితులు చెబుతున్నారు. అప్పుగా ఇచ్చిన డబ్బు రాకుండా ఇబ్బందిని పడుతుంటే లవంగం వాడొచ్చు. జ్యోతిష్య పండితుల అభిప్రాయం ప్రకారం లవంగాలు జీవితంలో ఉండే అనేక లోపాలను కూడా తొలగిస్తాయి. రాహు కేతువుల ప్రభావాన్ని కూడా తొలగించవచ్చు. ప్రతి శనివారం లవంగం దానం చేస్తే రాహు దోషం తొలగిపోతుంది. పరమశివుడికి 40 రోజులు లవంగాలను నైవేద్యంగా పెడితే దుష్ప్రభావాలన్నీ తొలగిపోతాయి. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో 2 లవంగాలు పెట్టుకొని ఇష్టదైవాన్ని ధ్యానించడం వల్ల ఆ పనిలో విజయం దక్కుతుంది. ఇక అమావాస్య రోజు లేదంటే పూర్ణిమ రోజు రాత్రిపూట కర్పూరంలో 21 లవంగాలను కాల్చి లక్ష్మీదేవిని ధ్యానిస్తూ హావనం చేయాలి. దీనివల్ల రాహుకేతువులు దుష్పరిమాణాలు తగ్గడంతో పాటు తీసుకున్న డబ్బు కూడా తిరిగి వస్తుంది. కుటుంబంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడితే పూజలో లక్ష్మీదేవికి గులాబీ పువ్వులతో పాటు 2 లవంగాలను సమర్పించాలి. 5 లవంగాలు, 5 కౌరీలను ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటిలో భద్రంగా ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు ధన్యవాదాలు లభిస్తాయి. మీరు ఇంట్లో విభేదాలు, ఆర్థిక కొరతలు, డబ్బు సమస్యలు, శత్రువులు లేదా ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే లవంగం నివారణలు ఈ సమస్యలన్నిటికీ తొలగిస్తాయి. అంతేకాదు, లవంగాలలోని తోట్కాను ప్రయత్నించడం ద్వారా రాహు మరియు కేతువులు చెడులు కూడా తొలగిపోతాయి. రాహు కేతువుల దోషం తొలగిపోతుంది. రాహు కేతు దశ మీపై నడుస్తున్నా లేదా ఈ గ్రహాలు మీ జీవితంలో అడ్డంకులు సృష్టిస్తున్నాయా అని చింతించకండి. శనివారం నాడు 21 మొత్తం లవంగాలు తీసుకోండి. లవంగాలతో పువ్వులు ఉంచాలి. ఇప్పుడు ఈ లవంగాలన్నీ దానం చేయండి. మీరు ఈ ప్రక్రియను 11వ శనివారాల వరకు చేస్తే రాహు కేతువుల దోషాలు ప్రభావం చూపవు. మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు.
చిక్కుకున్న డబ్బు కోసం ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. మీ డబ్బు ఎవరి దగ్గర అయినా చిక్కుకుపోయి ఉంటే, మీరు అన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు రాకపోతే అమావాస్య రోజు లేదా పూర్ణిమ రోజు అయినా లవంగాల ఉపాయం ప్రయత్నించండి. 21 లవంగాలను తీసుకొని వాటిని అమావాస్య లేదా పూర్ణిమ రోజు రాత్రి కర్పూరం వేసి లవంగాలు వాటిలో కాల్చి ఈలోగా లక్ష్మీదేవిని ధ్యానించండి. మీ మనసులోని కోరికలు వారికి చెప్పండి. అలా చేయడం ద్వారా మీరు మీ డబ్బును పొందుతారు. పనిలో విజయం కోసం లవంగం నివారణకు మీరు పనిలో విజయం సాధించకపోతే చింతించకండి. ఏది పనికి ఆటంకం కలిగిస్తుంది అని అనుకున్నప్పుడు ఇంటి నుండి బయలుదేరే ముందు మీ నోటిలో లవంగాలు వేసుకోవడమే కాదు, మీ పర్సులో కూడా వేసుకుంటే ఎంతో మంచి జరుగుతుందని ఇది పండితులు చెప్తున్నది. మీరు శత్రువులు లేదా నరదిష్టి వల్ల ఇబ్బంది పడుతుంటే శివలింగానికి నీళ్లతో పాటు 2 లవంగాలు సమర్పించండి. ఇలా కేవలం 40 రోజులు చేస్తే దుష్ట శక్తులు, శత్రువులు అంతమవుతాయి. మీ వెనుక అపకారాన్ని ప్లాన్ చేసేవారు కూడా నశిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని మెసేజ్ చేయండి కామెంట్లో. ఓం నమః శివాయ నమః.